నార్కట్పల్లి మండలం నక్కలపల్లి గ్రామపంచాయతీ పరిధిలో ఉన్న BRS పార్టీ సీనియర్ నాయకులు సుదీర్ఘకాలం నుంచి రాజకీయ పార్టీలో కొనసాగుతున్నారు. దాంతోపాటు మాజీ ఎంపీటీసీ కూడా పనిచేశారు. చిన్నేటి సత్తయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్, మీరు సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. ప్రస్తుతం మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది? మీరు ఎంపీటీసీ కా ఏ కాలంలో పనిచేశారు?
రెండు వేల ఆరులో టీడీపీ తరఫున ఎంపీటీసీగా పనిచేసినాం. మళ్ళీ రెండు వేల పదమూడులో మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ వచ్చినాయి. వచ్చిన తర్వాత ఇక మా నరసింహ అనే వ్యక్తి మా మేనబామ వాళ్ళ మాధవి నిలబెట్టినాం. ఆమె రెండుసార్లు కూడా గెలిచింది. దానికి తోడు మాకు బండారెడ్డి గారి నాయకత్వంలో తను ప్రతిదీ కూడా మా ఊరు సొంత ఊరు, ఆయన ప్రతిదీ కూడా ప్రతి ఊరు ప్రతి రోడ్డు కూడా రెండు పల్లెపాటు రోడ్డు కానీ తొనలాయి రోడ్డు కానీ గుడి ఊళ్ళో నక్కలపల్లి చాలా అభివృద్ధి చేసినాడు. ఆయనతోటి రెండు గుళ్ళు కూడా మేము శివాలయం అనేది గతంలో ఒక నలభై ఐదు యాభై ఏళ్ళ క్రితం కూడా అక్కడ మూడు నాలుగు గ రెండు గజాల కిందనే వాటర్ ఉండేది. ఎంత సమ్మర్లో కానీ ఎప్పుడైనా కూడా ఆ శివాలయంలో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అది. అక్కడ కూడా మేము ఆ గుడి కూడా నలభై లక్షల నుంచి మేము మేము సొంతంగా పెట్టుకొని ఊళ్ళో ఫండ్స్ వసూలు చేసి భక్తులతోటి అందరు కట్టి గుడి కూడా కట్టినాము. గుడి కూడా మంచిగా ముప్పై ఐదు నలభై లక్షలతో గుడి కట్టినాము. భారీ ఎత్తున మేము అందరం షేర్ చేసుకున్నాం. సార్ కూడా ఎక్కువ డబ్బులు పెట్టిన నరేంద్ర రెడ్డి గారు. తర్వాత కూడా మళ్ళీ ఒక సిక్స్ ఇయర్స్ తర్వాత ఆంజనేయ స్వామి కూడా గుడి బాగా లోతుల పడి ఉండే, గ్రామ పంచాయతీ లోతుల పడి ఉండే ఉంటే కూడా మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ మేము ముందు ఉండి ఒక కలిసి అందరం కలిసి మేము కూడా ఆ గుడిని కూడా కట్టించినాం, డెవలప్ చేసినాము. ఇప్పుడు పల్లెపాడు రోడ్ అయినా కూడా తొనలాయి రోడ్ అయినా కూడా ఊళ్ళో కూడా సీసీ రోడ్లు కానీ, ఇప్పుడు అక్కినపల్లి నుంచి కూడా నక్కలపల్లికి కాలువ చిన్న కాలువ ఉండే, దాన్ని కూడా ఒక ముప్పై లక్షలు దాదాపు మూడు కోట్ల రూపాయలు పెట్టి దాన్ని కూడా కాలువ కూడా పెద్దగా చేసిన నరేంద్ర రెడ్డి గారు. ఆయన మ్యాక్సిమం ఊరు గురించి కష్టపడ్డాడు. మేము కూడా ఆయనకు తోడంటూ ఉండి మేము కూడా రిస్క్ తీసుకొని ప్రతి పని కూడా మేము కూడా ముందుండి పనులు చేసినాం. ఇక ఇప్పటి ఈ విషయానికి వస్తే ఈ ఫ్రీ పథకాలతోటి ఈ రైతు బంధువు అని పెట్టి ఎక్కువ అమౌంట్ ఇచ్చినా కూడా రాష్ట్రంలో ఆర్థికంగా బా ఇబ్బంది పడుతున్నారు. యాక్చువల్గా డబ్బులు ఎక్కడ కూడా ఊర్లల్లో కూడా ఏ ఊరికి పోయినా కూడా ఆ బడ్జెట్ డబ్బులు లేక రోడ్లు గిట్లా కూడా ఇబ్బందికరమే ఉన్నాయి. అది కూడా చేయడానికి కూడా ఆర్థిక పరిస్థితులు ఏదో కానీ హామీలు కూడా అధిక హామీలు ఇచ్చి కూడా ప్రతి ఏ గవర్నమెంట్ అయినా హామీలు అట్లా ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఆ డబ్బులు ఉన్నప్పుడు ఆ ఉతిక ఉచితంగా డబ్బులు ఇస్తారు, ప్రతి మనిషి కూడా పనిచేయడానికి కూడా ముందుకు రావట్లేరు, ఏది వర్క్ చేయడానికి కూడా ముందుకు రావట్లేరు. అట్లా కూడా అది ఉచిత పథకాలు అనేది కూడా అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదున్నా కూడా అదైతే మంచిగా అనిపించట్లేదు యాక్చువల్గా.
సార్, మీరు మొదట అంటే టీడీపీ హయాంలో ఎంపీటీసీగా గెలిచారు. టీడీపీ పా పార్టీలో మొదట మీరు ఎంపీటీసీ గెలిచారు. మీరు ఎంపీటీసీ పరిధి ఎన్ని గ్రామాలు వస్తున్నాయి, మీరు ఎలాంటి అభివృద్ధిని ఈ ఎంపీటీసీ పరిధిలో ఉన్న గ్రామాలకు అందించారు సార్?
మేము రెండు వేల ఆరులో ఎంపీటీసీ గెలిచినప్పుడు షాపెల్లి గ్రామం నక్కలపల్లి కలిసి ఒక ఎంపీటీసీ, షాపెల్లి గ్రామం నక్కలపల్లి కలిసి రెండు కలిసి అప్పుడు మాకు ఒక పది ఏడెనిమిది పది లక్షలు వస్తాయి అప్పుడు ఎంపీటీసీ సభ్యుని వచ్చినప్పుడు. ఇక బోర్లు కానీ చిన్న చిన్న నక్కలపల్లి ఎస్సీ కమిటీ వాళ్ళు, ఇక అప్పుడు గవర్నమెంట్ లేకుంటే ఓన్లీ పిల్లర్ల వరకు లేపినాం నాకు వచ్చిన బడ్జెట్లల్లో. ఇక షాపెల్లి ఒకటి చిన్న అది స్కూల్కు వంటగది అవి ఇవి కట్టించినాము. అప్పుడు కూడా రూలింగ్ గవర్నమెంట్లో లేము మేము, అపోజిట్ గవర్నమెంట్, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే. అప్పుడు కూడా మాకు జర ఇక ఏ మాత్రం ఫండ్స్ వచ్చినా అంతవరకు మాత్రం చేసినాం మేము. అది
సార్, మీరు అంటే ఎంపీటీసీ అంటే గెలిచిన టీడీపీలో గెలిచారు సార్, మరి తర్వాత మీరు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినారు. పార్టీ మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది సార్?
పార్టీ మాకు పెద్ద దిక్కు నరేంద్ర రెడ్డి సార్ ఉండే, అంతలో కూడా మన టీడీపీ కూడా ఇక మన రాష్ట్రం కొరకు ఇక మన మన రాష్ట్రం మనకు కావాలన్న ఉద్దేశం మీద ఇక ఆ రకంగా మనం అది మారవలసి వచ్చింది. ఎక్కువ తోడు మా నరేంద్ర రెడ్డి గారు మళ్ళీ ఇది కూడా ఉండే, తెలంగాణ విషయానికి మన తెలంగాణ కావాలి అన్న ఆ ఉద్దేశం కూడా ఉండే, అందుకనే పార్టీ మారవలసి వచ్చింది.
సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎంపీటీసీలకు ప్రోటోకాల్ విషయంలో కానీ గౌరవ విషయంలో ఎలా ఉండేది? మరి తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎంపీటీసీలకు గౌరవవేతనం అందించారంటున్నారు, మరి ఆ గౌరవంతో పాటు గౌరవవేతనం అందిందా సార్?
అప్పుడు ఏడు వందల యాభై రూపాయలు ఉండే నెలకు, లాస్ట్లో ఇచ్చిర్రు మాకు. మేము పోయి ఇందిరా పార్క్ పోయి ధర్నా చేసి అరెస్ట్ అయ్యి ఇవన్నీ జరిగినాయి. మా మేము కూడా ఎన్నో కష్టపడి చేసినాం. చేస్తే కూడా అప్పుడు ఇచ్చిర్రు ఏడు వందల యాభై రూపాయలు చొప్పున మూడు నెలలకు ఒకసారి ఒక పది పద్దెనిమిది నెలల్లో ఇచ్చిర్రు అంతే. ఇక ఆ డబ్బులు ఇచ్చిర్రు అంతే, తర్వాత ఏం లేదు. ఇక
సార్, మీది పదేళ్ళు బీఆర్ఎస్ పాలన ఉంది సార్. పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ, ఈ సంక్షేమ పథకాలు ఈ మారుమూల గ్రామానికి ఏ విధంగా అందినాయి? ప్రజలు ఎలాంటి స్పందన వచ్చింది?
గొర్రెలే కానీ ప్రతి పథకం కూడా మ్యాక్సిమం అన్నీ కూడా ఇచ్చిండ్రు మా అందరికి కూడా. అందరికీ ఏ చెందాలో గొర్రె అందరికి మ్యాక్సిమం చెందినాయి అందరికీ. డబుల్ బెడ్రూమ్ కూడా ఇక్కడ కూడా మా మండలంలో కూడా మా నరేంద్ర రెడ్డి గారు చేపట్టి జిల్లా పరిషత్ చైర్మన్ గారు మాకు అనుకున్నట్టుగా డెబ్బై ఎనభై రెండు ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు డెబ్బై ఇండ్ల దాకా పంచినాము. ఇంకొక కొన్ని ఉన్నాయి, ఇంకా కాలే పదహారు ఇండ్లు ఏమో అవుతున్నాయి ఇప్పుడు వర్క్. అవి కూడా చాలా లేట్ అవుతుంది, ఇంకా కూడా వర్క్ జరగట్లే, అట్లే కొంచెం పెండింగ్ ఉన్నది. అవి అంత చాలా చేసినాడు. పర్సనల్గా కూడా ఆయన కూడా దాదాపు ఒక ఇరవై లక్షలు పెట్టి ప్లాట్లు కొని భూమి కొన్నాడు. ఒక రెండు మూడు ఎకరాల భూమి కొని ఆయన పర్సనల్గా సొంతంగా కొని ఆ ఇండ్లు కట్టించిండు ఆయన ఆయన సొంత డబ్బుతోటే. ఆయన చాలా మ్యాక్స్ చాలా వరకు ఈ ఊరిని మాత్రం చాలా అభివృద్ధి చేసినాడు. ఏది బండ నరేంద్ర గారు జిల్లా పరిషత్ చైర్మన్ గారు.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ అధికారం, ఆరు గ్యారంటీ ఎలా అమలవుతున్నాయి, ప్రజల ఎలాంటి స్పందన ఉంది సార్?
ఈ ఆరు గ్యారంటీ విషయానికి వస్తే ఇప్పుడు గ ఈ ఉచితము ఈ ఇరవై ఇరవై ఐదు వందల లేడీస్కి పెట్టి అవి అందుతలేవు, అవి అదొకటి, ఇవన్నీ ఓ పింఛన్లు ఇవన్నీ పెంచి ఇక ఆర్థిక భారమైందో ఏమైందో కానీ అన్ని ఇబ్బందికరమా, డబ్బులు మాత్రం ఎవరికి ఏం వస్తలేవు. ఈ రైతు భరోసా కూడా త్రీ టైమ్స్ ఇవ్వలేదు, మొన్న మొన్న ఇచ్చిండ్రు, మొన్న మొన్న ఒకసారి వేసిర్రు, అప్పుడు ఒక రెండు మూడు ఎకరాల వరకు అప్పుడు వేసినట్టున్నారు. మళ్ళీ ఇంతవరకు అయితే మొన్ననైతే వేసిర్రు ఇక డబ్బులు. అన్ని ఉచిత పథకాలు అనే విషయానికి ఆర్టీసీ విషయం కూడా ఒక అరవై ఏళ్ళ ఉన్నోళ్లకు పైబడిన వాళ్ళకి ఇస్తే బెటర్, కానీ ఈ చిన్న దాదాపు వీళ్ళందరికీ ఇవ్వడంతో పబ్లిక్ కూడా అవస్థ పడుతున్నారు. సీట్లు దొరకక ఏ బిజినెస్ చేసేవాడైనా బై బస్సు ఎక్కుదామంటే కూడా ఇబ్బందికరం ఉంది. లేడీస్ ఫ్రీ అనే వరకు వాళ్ళు ఎప్పుడు కూడా ఇక ఏ చిన్న చిన్న ఏ చిన్న పనికైనా కూడా వాళ్ళు పోతున్నారు కాబట్టి ఒక్క బస్సులు కూడా పెంచలేదు, అదే బస్సులు ఇబ్బంది కూడా అవుతుంది, సీట్లు లేక నిలబడి పోవాల్సి వస్తుంది ఎక్కడికైనా పోవాలంటే. ఆ ఉచిత బస్సు అనేది కూడా అది కరెక్ట్ ఏం కాదు. సరే అరవై ఏళ్ళ తర్వాత వాళ్ళకి ఇస్తేనే బెటర్. కానీ ఈ రైతు బంధు విషయానికి వస్తే కూడా అది కూడా ఎంత ఇవ్వాలి, ఒక పది ఎకరాల లోపు అంతవరకు ఇవ్వాలి, ఎనిమిది పది ఎకరాల వరకు ఇవ్వాలి. మిగతా ఎంతన్నా ల్యాండ్ ఉండని వాళ్ళకు, వంద ఎకరాలు ఉండని యాభై ఎకరాలు ఉండని ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వద్దు. ఈ పది ఎకరాల వరకు అంతవరకు ఇస్తే సరిపోతుంది తప్ప ఎక్కువ ల్యాండ్ ఉంటే కూడా ఇస్తే కూడా రాష్ట్రం కూడా ఆర్థిక ఇబ్బందులలో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు అవుతాయి. నాకు ఇంకొక విషయం ఏంటంటే ఉద్యోగస్తులకు కూడా ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళకు సాలరీస్ వస్తాయి, మంచిగానే ఉంటుంది. వాళ్ళ వాళ్ళకు కూడా వాళ్ళకు రైతు బంధువు ఇవ్వడం కూడా అది కూడా ఏం అంటే రాష్ట్రం బాగుపడాలంటే ఇవన్నీ కొన్ని బంద్ చేస్తే బాగుపడుతుందనే ఆలోచన.
సార్, రైతు బంధు అంటున్నారు సార్, గత ప్రభుత్వ హయాంలో ధరణి పోవడం వల్ల చాలా భూ సమస్యలు ఎదురైనాయి అంటున్నారు. అప్పుడు గుట్టలకు పుట్టలకు ఇచ్చినని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేసింది. దాన్ని మార్చి ఇప్పుడు భూభారతి తెచ్చారు. ఈ భూభారతి చట్టంలో రెవెన్యూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారా సార్?
ఈ గుట్టలకు వీటికి ఇవ్వడం కూడా ఏ ఏ గవర్నమెంట్ ఎవరైనా అది కూడా అయితే పెద్ద కరెక్ట్ ఏం కాదు. ఏది రైతు భ రైతు భరోసా అయినా భూభారతి అయినా ఏదైనా కూడా మినిమం ఇంతవరకు ఇప్పుడు ఈ విషయాన్ని కూడా వస్తే ఓ మన భూమి లేని వాళ్ళు ఉన్నారు, భూమి లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళ ఏ గవర్నమెంట్ వాళ్ళకి ఏమి ఇస్తలేదు. మరి వాళ్ళు ఇంకా పేదోళ్ళు అన్నట్టే కదా. ఇప్పుడు భూమి లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకు కూడా ఇప్పుడు భూమిలో వచ్చిన వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇప్పుడు ఆధార్ కార్డు బట్టి ఉంటుంది, ఆ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏందనేది కూడా తెలుస్తాయి కదా. ఏ గవర్నమెంట్ అయినా అదైతే కూడా చేయాలి, వాళ్ళకు కూడా భూమి లేని వాళ్ళకు కూడా ఏదన్నా ఇవ్వాలి వాళ్ళకు కూడా.
కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తానని కాంగ్రెస్ హామీ ఇచ్చింది సార్, మరి అవి అమలు అవుతున్నాయి సార్?
ఈ కౌలు రైతులకి ఈ రైతుకి వేసి కౌలు రైతుకి వేయాలంటే కూడా ఎవరైనా అది ఇబ్బందికరం. అది ఇది ఓనర్కి వేసి ఓనర్ అయితే కౌలు రైతుకైతే రాసి ఆ పైసలు తీసుకోమనేది ఇయ్యడు కదా. అదైతే నాకు తెలిసి సాధ్యమయ్యే పని అయితే కాదు. ఎందుకంటే ఈయన బంద్ చేస్తే ఆయనకి ఇవ్వచ్చు.
ఈయన బంద్ చేస్తే ఆయనకి ఇవ్వచ్చు, కానీ ఇద్దరికి ఇవ్వాలంటే కూడా ఎవరు ఏమి ఇస్తారు చెప్పండి. అట్లా
సార్, గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలన, కేసీఆర్ పాలన ఎట్లా ఉంది? ఇప్పుడు ప్రస్తుతం సంవత్సరాల పరిశీలన రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది?
కేసీఆర్ మన వాటర్ విషయానికి వస్తే, ఏ విషయానికి వస్తే కూడా చాలా వరకు పనులు చేసినాడు. సస్యశ్యామలంగానే అన్ని పనులు జరిగినాయి, ఇక మంచిగానే చేసినాడు, బాగానే జరిగింది. కేసీఆర్ పాలన మంచిగానే జరిగింది.
స్థానిక సంస్థల ఎలక్షన్లు ముగిసి సంవత్సరాల పైచీలకు అవుతుంది సార్. స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, స్పెషల్ ఆఫీసర్ ఎవరుతారని ఇక్కడ గ్రామ ప్రజలు అంటున్నారు. కేంద్ర నిధులు ఆగిపోయినాయి, అభివృద్ధి కుంటుపడింది, ఎక్కడ జాబ్ అయింది? ఎలక్షన్లకు ఎందుకు పోలేకపోతున్నారు సార్?
ఎలక్షన్లకు ఇక మళ్ళీ వాళ్ళకి ఏమనిపించిందో ఏమైందో వాళ్ళ ఆలోచన, మరి సర్వే చేస్తే గెలవమనుకున్నారో, కానీ ఎప్పుడో దాదాపు టూ ఇయర్స్ అవుతుంది, దాదాపు అంటే పద్దెనిమిది నెలలు అవుతుంది, దాదాపు పద్దెనిమిది నెలలు అవుతుంది, పోలేదు. ఏంటంటే పీసీ బీసీ కులగణన ఫార్టీ టూ పర్సెంట్ అన్న విషయానికి ఇవన్నీ ఇట్లా ఆలోచన చేస్తున్నాం అంటున్నారు. అది ఎంతవరకు ఏమైంది అనేది కూడా ఇంకా కూడా ఏం తెలుస్తలేదు. ఇక మొన్న కోర్టు కూడా తీర్పు ఇచ్చింది, మూడు నెలల్లో సెప్టెంబర్ వరకు ఎలక్షన్స్ కావాలని చెప్తున్నారు. మరి అది ఏమైంది ఏమనేది విషయం అది ఎంతవరకు చేస్తారో ఇక వాళ్ళ చేతులు ఉంది కాబట్టి వాళ్ళ నిర్ణయం అది.
సార్, గత ప్రభుత్వ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బెల్ట్ షాపులు అధికంగా ఉన్నాయని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఇప్పుడు ఆ బెల్ట్ షాపులు గత ప్రభుత్వంలో నియంత్రణ జరగలేదు, ఇప్పుడు కూడా ఆ బెల్ట్ షాపులు అలానే కొనసాగుతుంది. దానివల్ల ప్రజలు మద్యానికి బానిస వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. ఆ బెల్ట్ షాపుల నియంత్రణ మరి ఈ ప్రభుత్వంలో జరిగే అవకాశం ఉందంటారు?
బెల్ట్ షాపులు అనేది ఆ రోజు ఉన్నాయి, ఈ రోజు ఉన్నాయి, ఎప్పుడు అవి కంటిన్యూ నడుస్తూనే ఉన్నాయి. ఇక దానికి దానికి చేస్తే బాగుంటుందని ఎవరు చేస్తారు, ఎవరు ఆపుతారు? ఇప్పుడు ఊళ్ళలో రాజకీయాలు బెల్ట్ షాపులు ఆఫ్ చేద్దామని అంటే అగో ఈయన వచ్చి ఆఫ్ చేసినని అదొకటి ఉంటుంది. ఇక మేము దాని మీద బతికేటోళ్ళం ఎట్లా బతకాలనేది బెల్ట్ షాపుల వాళ్ళకు ఉంటుంది. బంద్ చేస్తే బాగుంటుంది యాక్చువల్గా, కానీ అది బంద్ చేయాలంటే ఊరంతా నిర్ణయం తీసుకోవాలి, బంద్ చేయాలి. బంద్ చేస్తే అది బంద్ అవుతుంది తప్ప ఇక ఎవరిష్టం వాళ్ళదే. దాన్ని మా పొట్ట ఎన్నో ఉంటాయి కదా సమస్యలన్నీ వాళ్ళతో.
సార్, ప్రస్తుత కాలంలో అంటే ఈ టెక్నాలజీ అంటే ఇప్పుడు వచ్చిన సెల్ ఫోన్ల విషయంలో కానీ, ఇప్పుడు సాంకేతిక మాధ్యమాల విషయంలో కావచ్చు, డ్రగ్స్ విషయంలో కానీ, మద్యం విషయంలో కావచ్చు, యువత యువకులు పెడదారి పడిపోతున్నారు, అసాంఘిక కార్యక్రమాలు పెరిగిపోతున్నాయి. మీరు ఒక సీనియర్ నాయకుడిగా, సముడిగా మీకు పేరుంది. యువత పెడదారి పట్టకుండా ఉండాలంటే యువతలో ఎలాంటి మార్పు రావాలంటారు? ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వాలు కల్పించాలంటారు? ఎలాంటి చట్టాలు రావాలి, మార్పు రావాలంటారు సార్?
పిల్లలకు ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారు అంటే డిగ్రీ చదవంగానే, అంటే ఏదో సెకండ్ ఇయర్ చదవగానే డిగ్రీ చదవగానే ఏ పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా పనులు చేపిద్దామని ఎందుకు వస్తుందో ఆలోచన చేపిస్తలేరు. కానీ పనులు మస్తుగానే ఏదో ఒకటి నేర్చుకుంటే ఉపాధి కానీ చేయాలనేది వాళ్ళకు వస్తలేదు. వాళ్ళు ఇది ఎప్పటికీ ఎంజాయ్ ఎంజాయ్ అంటే జీవితం అంతా ఇప్పుడు ఎంజాయ్ కరెక్ట్ కాదు కదా, తర్వాత ఇబ్బంది పడవలసి వస్తుంది. ఏదో పని చేస్తేనే ఇల్లు ఇవన్నీ గడిచేది కష్టం ఉంది. ఫ్రీగా నువ్వు తిరిగి ఒట్టిగానే తిరిగితే మాత్రం ఇవన్నీ గడవడం కష్టం కదా. తల్లిదండ్రుల మీద బాధ్యత పడుతుంది ప్రతిదీ. వాళ్ళు ఏ ఎంతకని చేస్తారు వాళ్ళు కూడా, తల్లిదండ్రులు కూడా, పిల్లలు కూడా. నాకు నాకు తెలిసినంత వరకు వాళ్ళు పని చూసుకోవాలి, ఏదో ఉపాధి ఎన్నుకోవాలి, చేసుకొని ఉండాలి.
సార్ ఎందుకు ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎందుకు ఇంకా ఎన్ని సామాజిక మాధ్యమాలు వచ్చినా కూడా, ఎంత అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసినా కూడా యువతలో ఇంకా మార్పు రావట్లేదు సార్. ఎక్కడ ఏమి ఇబ్బందులు అంటే యువత ఎందుకు అక్కడ చెడు మార్గాన ప్రయాణించడానికి కారణాలు ఏమైనా ఉన్నాయంటారు సార్?
దీంట్లో నాకు తెలిసి తల్లిదండ్రులు కూడా పని వాళ్ళకు బాధ్యతలు నేర్పి ఇది చేసుకోవాలి ఇది పోవాలని వాళ్ళకు కూడా ఎందుకో పిల్లలు అంటే ప్రేమ తల్లిదండ్రులకు. ఎందుకంటే నా నా కొడుకు అంటే మంచిగా ఉండాలి, బండి మీద తిరగాలి, ఇవన్నీ చేయాలనేది వాళ్ళ తల్లిదండ్రులకు ఉంటాయి. కానీ కొంచెం పిల్లలు కూడా అర్థం చేసుకుంటలేరు. పిల్లలు కూడా అంటే ముందు ఎట్లా ఏంది అనేది కూడా వాళ్ళు కూడా కొంతమంది కొంతమంది చేసుకుంటూ చేసుకుంటారు. అందరూ కూడా అట్లా అనడం కూడా మనం కరెక్ట్ కాదు. కొంతమంది చే అట్లా చేసుకోవట్లేదు.
ఓకే సార్, ఫైనల్గా సార్ ఉచితాలపై మీ అభిప్రాయం ఏంది సార్?
ఉచితాలు అనేది ఏ ఏ గవర్నమెంట్ ఏదైనా కూడా ఎక్కువ హామీలు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఏంటంటే రాష్ట్రం అనేది అప్పుల పాలై లాస్ట్కు మనం కొన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. అట్లా కొన్ని దేశాలు ఒక ఆ రేటు చెప్తే కూడా మనం పరిశాన్ అవుతాం. ఉచితాలతోటి ఎప్పుడైనా మంచిదేం కాదు నాకు తెలిసినంతవరకు అయితే. ఉచితం అనేది తక్కువ, నాకు తెలిసి ఒకటే చేయాలి, విద్య వైద్యం, ఆ రెండే చేయాలి తప్ప ఏది ఉచితం ఇవ్వదు. ఎన్ని ఎన్ని లక్షలు కానీ ఎన్ని కోట్లు కానీ ఎంబీబీఎస్ కానీ ఎంఎస్ కానీ ఏది చేసినా కూడా వాళ్ళకు ఫ్రీగానే చేయాలి. హాస్పిటల్ ఖర్చు కూడా ఎంత ఖర్చు అయినా కూడా హాస్పిటల్ ప్రతి వాళ్ళకు ఎవరికైనా వాళ్ళకు కూడా ఫ్రీగానే ఉండాలి, వాళ్ళకు కూడా ఫ్రీగానే ఉండాలి. నాకు ఆ రెండు ఉంటే సరిపోతుంది. ఏది విద్య, ఆరో వైద్యం, ఆరోగ్యం విషయంలో ఆ రెండు చేస్తే better.
Okay sir, thank you sir. Cameraman ఎల్ఎస్తో Telugu Tv, Hyderabad.